హలో అందరికీ, ఈరోజు వీడియోలో నేను మీకు చంద్రహాస్ హల్వా చేసి చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మిగతా హల్వాలకన్నిటికంటే కూడా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇది మొఘలాయిల కాలం నాటి ట్రెడిషనల్ డిష్ అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కేవలం గోధుమ పిండి బెల్లం ఉంటే చాలు, మనం ఈ హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో కడాయి పెట్టుకొని కడాయిలో టూ టీ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకొని ఒక కప్పు దాకా గోధుమ పిండి యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని గోధుమ పిండి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం, కాస్త స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకాస్త హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. బెల్లం మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకొని బెల్లం అంతా కూడా కరిగించుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ వేయించి పెట్టుకున్న గోధుమ పిండిలో తగినన్ని పాలు యాడ్ చేసుకొని లూజ్గా కలుపుకోవాలి. తర్వాత ఈ బెల్లం వాటర్లోకి ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని ఆల్రెడీ కలిపి పెట్టుకున్న గోధుమ పిండి పాల మిశ్రమాన్ని దీనిలో యాడ్ చేసుకొని మొత్తం అంతా ఉండలు లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. సో నేను పాలు తక్కువగా యాడ్ చేశాను, సో అందుకే కాస్త గట్టిగా ఉంది. మీరు పాలు ఎక్కువగా యాడ్ చేసుకొని పిండిని లూజ్గా కలుపుకోండి, అప్పుడు ఉండలు లేకుండా ఈవెన్గా కుక్ అవుతుంది. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇంకా టూ టీ స్పూన్స్ ఆఫ్ నెయ్యిని యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని ఈ విధంగా దగ్గర పడే వరకు కుక్ అవ్వనివ్వాలి. ఈ విధంగా పిండి అనేది కడాయిని వదులుతున్నప్పుడు అంటే మనకు హల్వా రెడీ అయిపోతున్నట్టు అన్న అర్థం అన్నమాట. ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసుకొని నెయ్యి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకొక టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నా పర్వాలేదు. మన ఇంట్లో చేసిన స్వచ్ఛమైన నెయ్యితో చేస్తే హల్వా అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు టైం ఎక్కువగా లేనప్పుడు, అనుకోకుండా సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ విధంగా మనం హల్వా అనేది ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. సో దీనిలోకి మనము పిస్తా పప్పు కానీ బాదం పప్పు కానీ చిన్న చిన్న పీసెస్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నట్టయితే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మొత్తం అంతా కూడా ఒక చిన్న బౌల్లోకి తీసుకొని మనం ఈ విధంగా బాదం కానీ పిస్తా కానీ గార్నిష్ చేసుకొని తిన్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ చేస్తారు ఎంత బాగుంది టేస్ట్ అని, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.